Hello all, ఈరోజు వీడియోలో breakfast కి ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా సింపుల్గా చేసుకునే carrot paratha ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది, అందరు ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, మీరే సూపర్ అంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, చాలా కష్టపడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు ఆనియన్ వేసుకోవాలి. వీటికి గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం చాలు. సన్నగా కట్ చేసుకున్న తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, సన్నగా తురుముకున్న carrot మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే 4 వేసుకున్నాను. ఇవి వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మంట సిమ్లో పెట్టుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టేసి అసలు నీళ్లు ఏం వేయకుండా అందులోనే వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, carrot తొందరగా అడుగంటేస్తుంది. ఇక్కడ చూసారా, ఈ మాత్రం ఇలా ఉండాలి, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా వీటిని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేదాకా పిండి కలుపుకుందాము. మీకు మైదా పిండి కావాలంటే లేదా గోధుమ పిండి కావాలంటే మీ ఇష్టము. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. నీళ్లు ఏమాత్రం ఎక్కువైనా కానీ పిండి జారు అయిపోతుంది. ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎంతసేపు అయినా సాఫ్ట్గా ఉంటాయి పరాటాలు. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పైనంతా అప్లై చేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక half an hour time rest ఇచ్చేయండి. చాలాసేపు సాఫ్ట్గా ఉంటాయి. పళ్ళతో కాకుండా పెదాలతో కొరుకొని తినేయవచ్చు, అంత సాఫ్ట్గా ఉంటాయి పరాటాలు. ఇక్కడ చూసారా, వేలు పెడితే టొయ్యి మన లోపలికి వెళ్ళిపోతుంది, అలా ఉండాలి సాఫ్ట్గా. ఇంకా మీకు మరొకసారి బాగా ఒత్తుకొని ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ పిండి తీసుకొని పొడి పిండి వేసుకొని నెమ్మదిగా అరచేయి అంత ఒత్తుకోండి, మరి పెద్దవి కాకుండా ఈ మాత్రం చాలు. ఇంకా మధ్యలో carrot మసాలా ఇదంతా పెట్టుకోవాలి. ఇదంతా నీట్గా సర్దుకున్న తర్వాత నెమ్మదిగా ఇదంతా బాగా ఫోల్డ్ చేసుకోవాలి. లోపల గాలి పోకుండా ఈ paratha విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లేదంటే తవ్వ మీద వేసినప్పుడు అంత బయటకు వచ్చేస్తుంది. ఇంకొద్దిగా పొడిపిండి వేసుకొని నెమ్మదిగా మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఒత్తుకోండి. లోపల carrot బయటికి రాకుండా నెమ్మదిగా ఒత్తుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారా, carrot మసాలా ఎక్కడికి బయటికి రాకుండా ఇలా మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఇలా ఒత్తుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత ఈ paratha వేసుకోవాలి. పెనం ఏమాత్రం చల్లగా ఉన్నా కానీ ఈ paratha అప్పడంలా వచ్చేస్తుంది. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. పైనుంచి ఘీ అయినా లేదా నూనె అయినా వేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేలాగా కాల్చుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసారా, ఈ మాత్రం చాలు. ఇంకా పక్కన ప్లేట్లో పెట్టుకొని వేడి వేడిగా నచ్చిన కూరతో తింటే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేయవచ్చు, హెల్త్కి చాలా చాలా మంచిది. వారానికి ఒకసారైనా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.